Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం సురుటుపల్లి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయంలో నిర్వహణ సంబంధిత అంశాలపై సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి పి లత మాట్లాడుతూ కమిటీ సభ్యులు పరిశీలనలకు అవసరమైన డాక్యుమెంట్స్ గురించి క్లుప్తంగా వివరించారు. ఆలయ అభివృద్ధి, సేవల సదుపాయాలు, పారదర్శకతకు సంబంధించిన అంశాలు కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చాయి.
శ్రీ పల్లికొండేశ్వర దేవస్థానం నందు నూతనంగా పాలక మండలి ఏర్పాటు నిమిత్తము గవర్నమెంట్ వారు జీవో ఇష్యూ చేశారు. 7/8/2025 నందు దేవస్థానంకి పాలక మండలికి నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ప్రకారము 98 మంది అభ్యర్థులు వాళ్ళ అప్లికేషన్లు ఇచ్చున్నారు. దాని యాక్సిడెంట్స్ వెరిఫికేషన్ 4వ తేదీ జిల్లా అధికారి వారి సమక్షంలో వెరిఫికేషన్ జరుగును. అందులో మొత్తం వచ్చి 11 మంది అభ్యర్థులుగా తీసుకోవడం. గత సంవత్సరంలాగా 11 మంది అభ్యర్థులుగా ఉంది అనేసి ఉంది. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు మొత్తం 10 మంది అభ్యర్థులు. వాళ్ళల్లో 50% లేడీస్. 8 మంది అభ్యర్థులు ఎవరైతే అప్లికేషన్ వేశారో వాళ్ళు మాత్రమే సెప్టెంబర్ 4వ తేదీ ఈ కార్యాలయానికి సర్టిఫికేట్స్, కనెక్టెడ్ రికార్డ్స్ అటెండ్ కావాలా. కనెక్టెడ్ రికార్డ్స్ ఏమంటే caste certificate, income certificate, affidavit తీసుకొని 9 గంటలకంతా దేవస్థాన కార్యాలయానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. అప్లికేషన్ వెరిఫికేషన్స్ అప్పుడు జిల్లా అధికారి, తనిఖీదారు ప్లస్ జూనియర్ సహాయకుల వారు ఈ అప్లికేషన్ వెరిఫికేషన్ నందు హాజరవుతారు. మా డిపార్ట్మెంట్ వారి సమక్షంలో వెరిఫికేషన్ జరగబడుతుంది.